ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేసి ఏంటది ప్రసాద్, ప్రభుత్వ యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తూ తనకు ప్రతికూలమైనటువంటి ఓటర్స్ని తొలగించి దొంగ ఓట్లను నమోదు చేయించి ప్రజల్లో ఉన్న ప్రభుత్వం పట్ల ఉన్నటువంటి ప్రజా వ్యతిరేకతను అధిగమించి తిరిగి అధికారంలోకి రావాలనుకున్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. దానికి ప్రతిగా ఆయన చేస్తున్నటువంటి దుర్మార్గాలన్నింటినీ కూడా, చట్ట వ్యతిరేక చర్యలన్నింటినీ కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం. దాంట్లో ప్రధానంగా కొన్ని అంశాలను మీతో పంచుకోదలుచుకున్నాను. డీజీపీ నియామకం విషయంలో కానీ, డీజీపీని తొలగించేటటువంటి విషయంలో కానీ, అలాగే ఏబి వెంకటేశ్వరరావు, ఘట్టమనేని శ్రీనివాసరావు, యోగానంద్, విక్రాంత్ పాటిల్, ప్రకాశం జిల్లా ఎస్పీ ఎవరైతే చట్టాన్ని అతిక్రమిస్తున్నారో అతిక్రమి అతిక్రమిస్తున్నారో వారిని అందరినీ కూడా తొలగించాల్సిందిగా మేము విజ్ఞప్తి చేశాం. ఇదే విధంగా ముప్పై ఏడు మందిని చట్టానికి నిబంధనలకు వ్యతిరేకంగా ప్రమోట్ చేసి కొంతమందిని సూపర్ న్యూమరీ ద్వారా ఎలివేట్ చేసినటువంటి విధానాన్ని కూడా మేము వ్యతిరేకించాం, ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం. నాన్ కేడర్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో Srikakulam S P Venkataratnam, Vizianagaram S P Damodar Naidu, వీరందరూ కూడా నాన్ కేడర్ ఆఫీసర్స్ని అక్కడ పోస్ట్ చేయడం అన్నటువంటిది చట్ట వ్యతిరేకం, నిబంధనలకు వ్యతిరేకం అన్నటువంటి విషయాన్ని వారిని తొలగించాల్సినటువంటి విషయం అవసరాన్ని కూడా మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం. అలాగే పోలీసు యంత్రాంగం ద్వారా ఎలా డబ్బుల్ని ఒక చోట నుంచి ఇంకొక చోటకు తరలిస్తున్నారు అన్నటువంటి విషయాన్ని కూడా సాక్ష్యాధారాలతో కూడా మేము ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం జరిగింది. శ్రీకాకుళం కొండ్రు మురళీకి సంబంధించినటువంటి నారాయణ కాలేజీ నుంచి క్యాష్ తీసుకుని తరలిస్తుండగా కారుని పట్టుకున్నప్పుడు ఎంఆర్ఓ స్వయంగా వచ్చి, ఎస్పీ స్వయంగా వచ్చి దాంట్లో ఉన్నది వంటిది నగదు కాదు, అదంతా కూడా ఎలక్షన్ మెటీరియల్ అని చెప్పి వారు గమ్యస్థానానికి చేర్చడం అనేటటువంటి విషయాన్ని కూడా ఇటువంటి పలు అంశాలను ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం.
అదేవిధంగా వివేకానంద రెడ్డి గారి హత్య విషయానికి వచ్చినప్పుడు ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం అనుసరిస్తున్నటువంటి విధానాన్ని కూడా మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి రెండు ముఖ్య అంశాలు కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం. పలు అంశాలన్నింటినీ కూడా ఇదే విధంగా ఏదైతే చట్ట వ్యతిరేకంగా పోలీసులు అనుసరిస్తున్నటువంటి రకరకాలైనటువంటి ఇన్సిడెంట్స్ అన్నింటినీ కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం. మరి ముఖ్యంగా రెండు అంశాలు, మరో రెండు అంశాలు ఏంటంటే, ఒకటి టెలిఫోన్ ట్యాపింగ్. ఏబి వెంకటేశ్వరరావు, యోగానంద్ ఇద్దరూ కూడా టెలిఫోన్ ట్యాపింగ్కు పాల్పడుతున్నారు అన్నటువంటి విషయాన్ని సాక్ష్యాధారాలతో కూడా మేము ఎలక్షన్ కమిషన్కి అప్పగించాం. వారు రాసినటువంటి లెటర్సు వాటిని కూడా, ఆ లెటర్స్ ఏవైతే తలసిల రఘురామ్ అన్నటువంటి వ్యక్తి మా జనరల్ సెక్రటరీ, సజ్జల రామకృష్ణారెడ్డి అన్నటువంటి వ్యక్తి మా పొలిటికల్ సెక్రటరీ, వారిద్దరి టెలిఫోన్లను ట్యాప్ చేయాల్సిందిగా లిఖితపూర్వకమైనటువంటి ఆదేశాలను కూడా మేము ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినటువంటి ఆధారాలతో కూడా మేము సబ్మిట్ చేయడం జరిగింది. వీరిద్దరే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మరి చుట్టుపక్కల ఉన్నటువంటి రాష్ట్రాల్లో ఉన్నటువంటి చాలామంది పైన నిఘా ఉంది అన్నటువంటి విషయాన్ని కూడా మేము ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం. మరికొన్ని ఆధారాలను కూడా సేకరించి వారికి సమర్పించడం జరుగుతుంది. ఇక ప్రజాశాంతి పార్టీ మీ అందరికీ తెలుసు, కేఏ పాల్ అని ఆయన ఒక బ్రో, ఆయన ఒక జోకరో లేకుంటే ఒక కెమెడియనో నాకు తెలియదు, కానీ రోజుకొచ్చి కొంచెం కామెడీ చేస్తూ ఉంటాడు. ఆయనకు అలాట్ చేసినటువంటి సింబల్ ఏదైతే ఉందో ఆ సింబలు ఫ్యాన్ పైన ఉన్నటువంటి హెలికాప్టర్ పైన ఉన్నటువంటి సింబలు ఆ ఫ్యాన్ మా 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 గుర్తుకు పోలి ఉండడం, ఆ విషయం గతంలోనే ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం. దాన్ని ఎలక్షన్ కమిషన్ని పునఃపరిశీ వాళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని పునఃపరిశీలించవలసిందిగా మరొకసారి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రజాశాంతి పార్టీ కండువా కూడా ఉద్దేశపూర్వకంగా చంద్రబాబు నాయుడికి కేఏ పాల్కి ఉన్నటువంటి అనైతిక సంబంధం, అనైతిక అండర్స్టాండింగ్ వల్లనే కండువా కూడా మూడు కలర్స్ కూడా వైఎస్ఆర్సీపీ కలర్స్ మాత్రమే అన్నటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. అదేవిధంగా పలు అంశాలన్నింటినీ కూడా ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకొచ్చాం. దీనిపైన ఈ అంశాలన్నింటినీ కూడా చీఫ్ ఎలక్షన్ కమిషనర్ మాత్రమే కాకుండా ఫుల్ కమిషన్కి నివేదించాల్సిందిగా వారు తెలియజేయడం జరిగింది. ఫుల్ కమిషన్ని మేము అపాయింట్మెంట్ అడిగాం. మండే అంటే సోమవారం నాలుగున్నరకి మా వైఎస్ఆర్సీపీ డెలిగేషన్ అంతా కూడా ఇక్కడికి వచ్చి నాలుగున్నర గంటలకి ఫుల్ కమిషన్ ముందు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. తప్పకుండా మేము ఏదైతే మేము నివేదించామో ఆ నివేదించినవన్నిటినీ, రిప్రజెంట్ చేసినవన్నిటినీ కూడా చాలా ఆధారాలతో సమర్పించాం కాబట్టి కమిషన్ మాకు న్యాయం చేస్తుందన్నటువంటి నమ్మకం మాకుంది. తప్పకుండా సోమవారం మీ అందరికీ కూడా, సోమవారం కానీ మంగళవారం కానీ, మంగళ మేము సోమవారం రిప్రజెంటేషన్ ఇస్తాం. ఆ తరువాత వన్ ఆర్ టూ డేస్లో నిర్ణయాలు కూడా ప్రకటించడం జరుగుతుందని మేము విశ్వసిస్తాం.
ఏమి ఇవ్వబోతున్నారు సార్ సోమవారం? ఏం చెప్పబోతున్నారు సోమవారం? సోమవారం ఏం చెప్పబోతున్నారు?
ఈ విషయాలనే నేను ఎప్పుడైతే నేను ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ చెప్పానో ఆ విషయాలపైన మరింతగా డెలిగేషన్తో వచ్చి ఫుల్ కమిషన్కి మేము రిప్రజెంటేషన్ ఇవ్వబోతా ఉన్నాం.
ఏమని
అంటే ఈ రోజు ఎవరికి ఇచ్చారు సార్?
చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి ఇచ్చాం. ఫుల్ కమిషన్కి మేము రిప్రజెంటేషన్ చేస్తాం మండే. రిప్ర ఫుల్ కమిషన్ we అన్ని అంశాలపైన నిర్ణయం తీసుకుంటుంది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తున్నాం.
సార్, ఎన్నికల్లో ధన ప్రవాహం ఎక్కువ ఉంది, అబ్జర్వర్స్ నియమించాలని ఒక డిమాండ్ వస్తుంది, ఏమంటారు?
ఆయన నాయుడు బాబు చెప్తానే ఉన్నాడు, ఒక్కొక్క ఓటుకి ఐదు వేల నుంచి పదివేలు ఇస్తానంటున్నాడు. అక్రమంగా ఆర్జించిన సొమ్ము ఈ రకంగా ప్రజలకు తిరిగిపోతూ ఉంది. అది కూడా ఒక రకమైనటువంటి సంతోషకరమైనటువంటి పరిణామమే. ప్రజలందరూ కూడా ఆ డబ్బులు తీసుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారని మేము విశ్వసిస్తా ఉన్నాం.
సార్, ఈ ఫోన్ ట్యాపింగ్ ఇష్యూ ప్రస్తుతం కోర్టు పరిగణలో ఉంది కదా, దానికి సంబంధించి ఈసీ ఏమైనా నిర్ణయం తీసుకోబోతుందంటారా?
కోర్టు చట్ట వ్యతిరేక కోర్టు ఆల్రెడీ జడ్జిమెంట్ ఇచ్చింది, ఈ కేసులో కాదు. ఒక సాధారణ పౌరుడు ఏదైనా టెర్రరిస్ట్ కార్యక్రమాలు నిర్వహిస్తుంటేనో లేకుండాంటే ఏదైనా దేశద్రోహానికి పాల్పడితేనో టెలిఫోన్ ట్యాపింగ్ జరుగుతుంది. రాజకీయ నాయకులు టెలిఫోన్ ట్యాపింగ్ కాదు. ఈ విషయంలో కోర్టు పరిధిలో ఉన్నప్పటికీ కూడా ఆధారాలతో సహా గతంలో మమ్మల్ని ఆధారాలు అడిగారు, ఇప్పుడు ఆధారాలన్నింటినీ కూడా సమర్పించాం. వీళ్ళు రాసినటువంటి లెటర్స్ ఏదైతే ఉన్నాయో సర్వీస్ ప్రొవైడర్స్కి ఆ లెటర్ కాపీలన్నింటినీ కూడా మేము సబ్మిట్ చేయడం జరిగింది. తప్పకుండా మాకు నమ్మకం ఉంది, ఈ యొక్క చంద్రబాబు నాయుడు చెంచా పోలీస్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా ఠాకూర్, వెంకటేశ్వరరావు, యోగానంద్, ఘట్టమనేని శ్రీనివాసరావు, మిగతా ఎస్పీలు ఇంక్లూడింగ్ ప్రకాశం ఎస్పీ, అక్కడ చిత్తూరు ఎస్పీ, ఈ యొక్క విశాఖ శ్రీకాకుళం, విజయనగరం ఎస్పీలు, వీళ్ళందరినీ కూడా ట్రాన్స్ఫర్ చేయాల్సిందిగా మేము విజ్ఞప్తి చేశాం. తప్పకుండా మా యొక్క విజ్ఞప్తిని మన్నిస్తారని ఆశిస్తున్నాం.
సార్, కేంద్ర బలగాలతో ఎన్నికలు జరపాలని చెప్పి ఏమైనా కోరే అవకాశం ఉందా? ఎందుకంటే మీరు చెప్తున్న ప్రస్తుత పరిస్థితులు.
అదనంగా బలగాలని ఇది ఒక సెన్సిటివ్ స్టేట్గా డిక్లేర్ చేయవలసిందిగా మేము విజ్ఞప్తి చేశాం. అదేవిధంగా అదనపు బలగాలని అదనపుగా పరిశీలకులను కూడా ఇప్పుడు ఒక్కొక్కరుంటే దాన్ని రెండింతలుగా పరిశీలకుల్ని పంపించి నిజానిజాలను నిగ్గు తేల్చాల్సిందిగా, ఫేర్ అండ్ ఫేర్ ఎలక్షన్స్ జరపాల్సిందిగా మేము విజ్ఞప్తి చేశాం.
ఓట్ల తొలగింపు పైన ఒక బృందాన్ని ఆంధ్రప్రదేశ్ పంపుతామని గతంలో చెప్పారు సునీల్ యాదవ్, దానికి సంబంధించి ఏమైనా చెప్పారా ఈరోజు?
తప్పకుండా అదనంగా పరిశీలకులను పంపించడం జరుగుతుంది. ఫేర్ ఎలక్షన్స్ జరుగుతాయని మేము ఆశిస్తున్నాం. చంద్రబాబు నాయుడు తప్పకుండా ఓటమి చవిచూడాల్సి వస్తుందన్నటువంటి విషయాన్ని కూడా మేము అర్థం చేసుకుంటున్నాం.
సోమవారం ఎవరెవరు వస్తున్నారు సార్? సోమవారం
మా అందుబాటులో ఉన్నటువంటి ఎంపీలు, ప్రముఖ నాయకులు, పార్టీకి సంబంధించి అందరూ కూడా తీసుకురావడం జరుగుతుంది.
thank you.
Please subscribe the Janahitam T V.